ఇది ఎంట్రన్స్ దారి. ఇగో ఇక్కడ నుండి, ఇది ఇక్కడ నుంచి వచ్చి ఇగో ఇక్కడ కారు పెట్టుకున్నాం. ఇది బాత్రూమ్స్. ఇక్కడ నుంచి చూడండి ఎంట్రన్స్. ఇది ఇక్కడ ఎంట్రన్స్. ఇది నదికి పోయే దారి. ఈ నదికి పోయే దారిలో ఫస్ట్ రామ మందిర్, రామ మందిర్ వస్తుంది. రామ మందిర్ తర్వాత ఇంకా చూపిస్తా చూడండి. ఇగో. ఇక్కడ ఫస్ట్ గణపయ్య ఉంటాడు. చిన్న చిన్న గణపయ్య, పెద్ద చింత చెట్టు, చింత చెట్టు కింద చూడండి. ఇగో చిన్న గణేష్, గణేష్ మహారాజ్కి. ఇగో నంది, శివయ్య. ఇగో చూడండి చింత చెట్టు. ఇగో అక్కడ నుండి మనం వస్తున్నాం. ఇట్లా ఇట్లా వస్తుంటే ఇగో ఇది నది. ఇక్కడ నుండి నది స్టార్ట్ అవుతుంది. ఈ నది స్టార్ట్. చూడండి, ఇది టిఫిన్ ఫుడ్ సెంటర్. ఇది ఫుడ్ ఏమైనా చేయడానికి. ఇక్కడ నుండి మనం నదికి ఎంటర్ అయ్యేది. ఎంట్రన్స్లో ఓ ఇది రామ మందిర్ చూడండి, రాముడు. ఇది రామ మందిర్. ఇక్కడ నుండి రామ మందిర్ నుండి ఇక గేట్ నుంచి ఎంటర్ అవుతున్నాం. ఇంకా ఇక్కడ ఒక శ్రీ ఆంజనేయుడు. ఈ మందిర్ నుండి ముందుకు పోతే ఘాట్. ఇక్కడ ఈ ఘాట్లో మన అస్థికలు, మన చనిపోతారు కదా మన వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ అస్థికలు ఇట్లా కలపడానికి చాలామంది ఇక్కడికి వస్తారంట. ప్రత్యేకత. ఇగో ఇది ఇక్కడ నుండి ఎంటర్ రామ మందిర్కి.
ఇక్కడ నుండి రామ మందిర్కి ఎంటర్. ఇక్కడ నుండి ఇది ఘాట్, ఇదంతా ఘాట్ చూడండి. అక్కడ బ్రిడ్జ్, అక్కడ నుండి ఇదంతా ఘాట్. అవతల ఒక గుడి ఉంది. ఓకే, ఇది ఘాట్. మనం ముందుకు పోతున్నాం ఘాట్ నుంచి. ఇంకా ఇక్కడ కూడా ఒక చిన్న రేకుల షెడ్ లాగేసి ఇక్కడ కూడా నందిని శివలింగం చూడండి. శివలింగము, నంది, గణేశుడు, ఇంకా ఇంకా రెండు విగ్రహాలు ఉన్నాయి. బ్రహ్మ అంట. ఇది చూడండి ఇట్లా ఉంది ఘాట్ పక్కన. అనేసి మళ్ళీ మనం ముందుకు పోవాలి. మళ్ళీ మనం ముందుకు పోతే ఇంకా ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. 4:30 టైం చూడండి. వీళ్ళందరూ స్నానాలు చేసిర్రు, స్నానాలు చేసిర్రు ఇక్కడ వరకు.